Hello friends, welcome to ELIP Property. Friends, మనం నియోపోలిస్, కోకాపేట్, నార్సింగి, నానక్రామ్గూడ లొకేషన్కి నియర్ బైగా ఉన్న గండిపేట్ లొకేషన్లో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక gated community villa ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన ఒక brand new semi furnished triplex villa property అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది హెచ్ఎండిఏ అండ్ RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ అండి. టోటల్ ఫైవ్ పాయింట్ సిక్స్ ఎకర్స్లో మనకు థర్టీ సెవెన్ విల్లాస్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. అండ్ మనకి చూడండి, గ్రౌండ్ లెవెల్ అంతా మనకు స్లాబ్తో కవర్ చేసి కార్ పార్కింగ్ స్పేస్ ప్రొవైడ్ చేశారండి. మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లెవెల్ తోటి మీకు ఏదైతే ఏరియా ఉందో ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, అక్కడ నుంచి మీకు విల్లా ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వన్స్ మనకు ఫస్ట్ ఫ్లోరు అండ్ సెకండ్ ఫ్లోర్లో ఏదైతే ఫ్లోర్ ప్లాన్ ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వీడియో ఎండింగ్లో మనకు సెల్లార్లో home theatre space, back side మనకి మనకు గ్రాస్ ఏదైతే ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ బ్యాక్ యార్డ్ అనేది అవైలబుల్ ఉంది ఈ విల్లాకి డెడికేటెడ్గా. ఆ ఏరియా వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లగ్జరీ సెగ్మెంట్లో మనకి triplex విల్లాస్ ఈ నియర్ బై మనకి ఏదైతే నియోపోలిస్, కోకాపేట్, గండిపేట్ ఈ లొకేషన్స్లో ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో స్పేషియస్ విల్లాస్ వాళ్ళకి ఈ triplex విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. Five forty square yards land area, triplex four B H K plus home theatre అనేది ఈ విల్లాలో అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు విల్లా యొక్క ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ అవుతుందండి. కానీ విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ డోర్ మాత్రం నార్త్ సైడ్ వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకు రెసిడెన్షియల్గా స్టే అనేది ఈ విల్లా యూనిట్లో అవైలబుల్ ఉంది. సెల్లార్లో మనకు గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఫైవ్ కార్ పార్కింగ్ స్పేసు, ఒక ఆఫీస్ స్పేసు అండ్ మనకు హోమ్ థియేటర్ సంబంధించిన రూము అండ్ బ్యాక్ యార్డ్ అనేది అవైలబుల్ ఉంది. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మనకు four bedrooms, living area, dining space, kitchen, మనకు సెల్లార్ అయితే గ్రౌండ్ లెవెల్ నుంచి టాప్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఏదైతే మనకు రెసిడెన్షియల్ స్పేస్ ఉందో ఆ స్పేస్ మీకు ఇప్పుడు స్టార్టింగ్లో కవర్ చేస్తున్నాను. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, టోటల్ మన కిచెన్ అంతా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ప్రతి చోట మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. యూటిలిటీ స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేశాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, గెస్ట్ బెడ్రూము. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది వార్డ్రోబ్స్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఇది మనకు western option wall mounted washrooms అనేది ప్రొవైడ్ చేశారు. దీనికి సంబంధించిన బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ లెవెల్లో ఏదైతే ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ కమ్యూనిటీలో ఇంటర్నల్గా ప్రొవైడ్ చేశారో దాని వ్యూ వస్తుందండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. Five forty square yards land ఏరియాలో టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి seven thousand three hundred square feet, ఏడు వేల మూడు వందల స్క్వేర్ ఫీట్ అండి. ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, అది కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా అండి. మనకు semi furnished interior wood work చేయించారు. ఇది మనకు గ్రౌండ్ లెవెల్ ఏదైతే ఉందో ఆ స్పేస్ అనేది మనకు అవైలబుల్ ఉంది. అది వీడియో ఎండింగ్లో మనకు పార్కింగ్ ఏరియా, హోమ్ థియేటర్ అనేది కవర్ చేస్తాను. ఫస్ట్ మనకు రెసిడెన్షియల్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తానండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి మనకు సెకండ్ ఫ్లోర్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాము. సెకండ్ ఫ్లోర్ ఏరియా వరకు ఎలివేటర్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఈ కమ్యూనిటీకి ఫ్రంట్ సైడ్ మనకు hundred feet road connectivity, back side మనకు గవర్నమెంట్ ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మ్యాక్సిమం మనకు ఓపెన్ స్పేసే అవైలబుల్ ఉంది. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ సెకండ్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అండి. దానికి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. బాత్ టబ్ అరేంజ్ చేసుకునేంత స్పేస్ అయితే ప్రొవిజన్ అయితే అవైలబుల్ ఉంది. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అవైలబుల్ ఉందండి. అవుట్ సైడ్ వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు high rise gated community apartment projects, gated community villa ప్రాజెక్ట్సే locate అయి ఉన్నాయండి. IT కారిడార్కి నియర్ బైగా ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీలో విల్లా కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇదంతా లివింగ్ ఏరియా అండి, సెకండ్ ఫ్లోర్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. సింగిల్ విండో అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్ ప్రతి బెడ్రూమ్లో మనకు split A C unit, brand new A C units అనేవి ప్రొవైడ్ చేశారండి. మ్యాక్సిమం వాష్రూమ్స్ అన్నీ వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడే ఉన్నాయి. ఇది సిట్అవుట్ బాల్కనీ ఏరియా. ఇందులో విల్లాస్ ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లోనే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది west facing villa, villa facing వచ్చేసి ఎంట్రన్స్ మాత్రం నార్త్ ఇచ్చారు, నార్త్ ఫేసింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకు semi furnished interior wood work ఉందండి. కంప్లీట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి కూడా స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, అది కూడా మనకు western option wall mounted provide చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా అర్థమయ్యేటట్టు కవర్ చేస్తున్నానండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా వీడియోలో మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో టెక్స్ట్ ఫార్మాట్లో ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ మనకు థర్డ్ ఫ్లోర్ అంటే టెర్రస్ ఏరియా అనేది మీకు ఫస్ట్ కవర్ చేస్తాను. దాని తర్వాత మనకు హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అనేది అయితే గ్రౌండ్ లెవెల్లో car parking, home theatre, office space ఏదైతే ఉందో అది మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తానండి. ఈ టెర్రస్ ఏరియా కవర్ చేసిన తర్వాత అండ్ నైబర్ విల్లాస్ ఏవైతే ఉన్నాయో ఈ కమ్యూనిటీలో మనకు హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంది.
సో మన టెర్రస్ ఏరియాలో సోలార్ ప్యానల్స్ అనేది ఇన్స్టాలేషన్ చేసుకున్నారు. And even third floor terrace ఏరియాని కూడా మనకు టెర్రస్ గార్డెన్ లాగా కన్వర్ట్ చేసుకొని దీంట్లో పార్టీ ఏరియా లాగా కొందరు కన్వర్ట్ చేసుకున్నారండి. చూడండి, మన పక్కన ఉన్న విల్లా కూడా ఆ విధంగానే చేసుకున్నారు. ఆ విధంగా కూడా మనకి ఈ టెర్రస్ ఏరియా స్పేస్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ సోలార్ ప్యానల్స్ తోటి మనకి హైబ్రిడ్ సిస్టంలో పవర్ కన్జంప్షన్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ గ్లాస్ మనకు పార్ట్ ట్రాన్స్పరెంట్ గ్లాస్ రూమ్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఇప్పుడు చూడండి, ఈ ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. యాక్చువల్గా మనకు విల్లాలోకి పార్కింగ్ ద్వారా ఎంటర్ అవ్వాలనుకుంటే గ్రౌండ్ నుంచి ఎంటర్ అవ్వచ్చండి. లేదు నార్మల్గా మనకు డైరెక్ట్ ఎంటర్ అవ్వాలనుకుంటే ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి ఎంటర్ అవ్వచ్చు. చూడండి, మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా, మనకి ఎలివేటర్ ఫెసిలిటీ గ్రౌండ్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు అవైలబుల్ ఉంది. ఇది ఆఫీస్ స్పేస్ లాగా ఇక్కడ ప్రొవిజనల్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఒక వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మ్యాక్సిమం మనకు ఏదైతే మీటింగ్ రూమ్స్ లాంటివి లేదా అవుట్ సైడర్స్ ఎవరైనా మీటింగ్ చేసుకోవడానికి తగ్గట్టుగా మనకు గ్రౌండ్ లెవెల్ అనేది అవైలబుల్ ఉంది. ఇదంతా హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అండి. మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ దీనికి కనెక్టెడ్గా మనకు బాల్కనీ వ్యూ వచ్చేసి బ్యాక్ యార్డ్ అనేది ఉందండి. ఈ స్పేస్ మనకి యాస్టేజ్గా బ్యాక్ యార్డ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఎవరికైతే ప్రైవేట్ పూల్ లాంటిది నీడ్ ఉన్న వాళ్ళకి ఈ స్పేస్ని యూజ్ యూజ్ చేసుకొని కన్స్ట్రక్షన్ కావాలంటే చేసుకోవచ్చు. Ground level, first floor, second floor. మీకు first second floor first cover చేసి ground level parking area, home theatre అనేది మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు ఈ వీడియోలో విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మ్యాక్సిమం అర్థమయ్యేటట్టే మీకు మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. మనకి ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా కానీ లేదా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇదంతా parking space, five car parking space అనేది అవైలబుల్ ఉందండి. మనకి ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఏరియా మొత్తం కవర్డ్గా స్లాబ్ వేసి ఫస్ట్ సెకండ్ ఫ్లోరు డ్యూప్లెక్స్గా మనకు విల్లాస్ కన్స్ట్రక్షన్ చేసి పైనంతా వాకింగ్ ట్రాక్, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది గ్రౌండ్ లెవెల్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Thank you so much. Thank you.